రాముడి జన్మస్థలమైనటువంటి అయోధ్యలో ఎంతో ప్రతిష్టాత్మకంగా బాలరాముడిని ప్రతిష్ఠిస్తున్నారు నరేంద్ర మోడీ. అయితే దీనికి సంబంధించి తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి చాలామంది అతిరథ మహారథులకు ఆహ్వానం అందింది. అయితే నందమూరి బాలయ్యకు కూడా ఆహ్వానం అందినట్లు సమాచారం. అయితే ఇక్కడ మరొక ట్విస్ట్ అయితే ఉంది. నందమూరి బాలయ్య ఎవరికి తెలియకుండా ఐదు కోట్ల రూపాయలు రామమందిర నిర్మాణానికి ఇచ్చినట్లు సమాచారం. ఎవరైతే రామమందిరానికి నిధులు ఇచ్చారో వాళ్ళకి మాత్రమే ఆహ్వానం అందింది. అయితే నందమూరి బాలయ్య ఐదు కోట్ల రూపాయలు ఇచ్చున్నారు కాబట్టి ఆయనకు ఆహ్వాన పత్రిక అందినట్లు సమాచారం. నందమూరి బాలయ్య ఆధ్యాత్మిక అంటే ఎంతో ఇష్టం. ఆయన ఎప్పుడు మంత్రాలను వల్లిస్తూ ఆయన భక్తిలోనే ఏ పని చేసినా అందులోనే ఉంటాడు. అందుకోసమే ఇప్పుడు రాముడి కోసం ఐదు కోట్ల రూపాయలు విరాళాన్ని అందించినట్లు సమాచారం. ఇక రాముడి సన్నిధిలోకి బాలయ్య వెళ్లకుండా ఉంటారా? ఖచ్చితంగా ఆయన అక్కడకు వెళ్తారని సినిమా వర్గాల్లో ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. ఇక తెలుగు ఇండస్ట్రీ నుంచి చాలామంది చాలా కోట్ల రూపాయలు రామమందిర నిర్మాణానికి ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ హిందువులే మన తెలుగు ఇండస్ట్రీలో ఉండడం వల్ల ఎక్కువ నిధులు టాలీవుడ్ నుంచి వెళ్ళినట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.